ఉన్నటువంటి భూమి చాలా తక్కువ. మా తాత సంపాదించింది ఒక 10 ఎకరాలు. ఇప్పుడు మేము ఐదుగురు అన్నదమ్ములు, మా నాన్నకు ఐదుగురం తలా 2 ఎకరాలు పంచుకున్నాము. తర్వాత మా బాబాయ్ వాళ్ళ భూమి మా పక్కన ఉంది. దాన్ని ఎప్పుడో వేమూరి పెదవీరస్వామి అని ఆయన కొనుక్కున్నాడు. దాన్ని 94లో మళ్ళా తను అమ్మితే మేము తీసుకున్నాం. ఆ భూమి రికార్డు మా బాబాయ్ వాళ్ళ పేరుతోటే ఉంది, వాళ్ళకి పట్టా కూడా అన్నమాట. ఆ భూమి మా పేరు మీద ఎక్కటందుకని చెప్పి నేను ఆర్డీఓలకి, కలెక్టర్లకి, ఎంఆర్ఓలకి దరఖాస్తులు పెడుతూనే వస్తున్నా. ఏదైతే పానీలో ఉండి నేను ఆ భూమి మీద గవర్నమెంట్ నుంచి లోను తీసుకోవటం కానీ, దాంట్లో మామిడి చెట్లు పామాయిల్ చెట్లు పెట్టేందుకు గవర్నమెంట్ నుంచి సాయం కానీ, ఆ తర్వాత మా పామాయిల్ తీసేసి మామిడి చెట్లు పెట్టేప్పుడు కానీ, ఏదైతే మొత్తానికి మా పేరుతో నడుస్తూ ఉంది. ఈ 8 ఏళ్ళతోటి కొనుక్కున్నటువంటి ఈ భూమిని ఈ ధరణిలో రాకపోవటం వల్ల, ధరణిలో వచ్చే ఇప్పుడు ఇదేది రైతు బంధు, ఈ లోన్లు వీటికి సంబంధించి పోతే ఆ ధరణిలో లేదు కాబట్టి లోన్ తీసుకుందామంటే బ్యాంకులో లోన్ వచ్చేటట్లేదు. లేదు గవర్నమెంట్ ఇచ్చే రైతు బంధు అన్న వస్తుందంటే అది వచ్చేటట్లేదు. అందుకనే ఈ అధికారులు బట్టి పడుతున్నా, అధికారుల దగ్గరికి పోతున్నా సమాధానం లేనటువంటి పరిస్థితి. దాన్ని మొన్న కలెక్టర్ దగ్గరికి వెళ్తే చలానా కట్టమన్నాడు. చలానా కట్టమంటే ఎంత అయిందనే దానికి వస్తే 11,000 రూపాయలు చలానా కట్టించుకున్నాడు. అయినా ఇంతవరకు దాని రూపం బయటికి రాలే, నాకు అది రాలేదు. ఇప్పుడు భూమి నా దగ్గరే ఉంది. భూమి ఏదో ఎవడు ఎత్తకపోయిండు, భూమి ఎటో పోయిందని కాదు, భూమి నా దగ్గరే ఉన్నా గవర్నమెంట్ ఇచ్చేటువంటి సాయం అందటం లేదు కదా. గవర్నమెంట్ ఇచ్చే సాయం అందటం కోసం మొన్న 11,000 రూపాయలు కలెక్టర్ ఆఫీసులో చలానా కట్టడం జరిగింది. ఇప్పటికీ దానికి సంబంధించిన సమాచారం కానీ, దానికి సంబంధించిన సమాధానం కానీ నాకు అందలే. ఇది రెవెన్యూ మంత్రికి చెప్తే రెవెన్యూ మంత్రి కలెక్టర్కి చెప్తే కలెక్టరు ఎంఆర్ఓకి చెప్తే ఆర్డీఓకి చెప్తే వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అని దానికి వస్తే వచ్చుతారు, చూస్తారు, పోతారు తప్ప నాకు మాత్రం సమాధానం రావట్లేదు. ఇది పరిస్థితి. ఆ ధరణి ఏందో, ఆ ధరణి ఎందుకో, ధరణిలో ధరణి పేరుతోటి ఆ సెక్షన్ ఓపెన్ చేసి ఎవరికి ఏం చేసిండ్రు అనే దానికి వస్తే మరి అలా ఇట్లా చాలామందికి, నా ఒక్కరిదే కాదు, చాలామంది ఇట్లా రికార్డుల నుంచి పోయినాయి. కొంతమందికి భూమి లేదు, కానీ ఏదో సర్వే నెంబర్ తోటి పేరుతోటి వాళ్ళ పేరుతోటి పట్టాలు వచ్చి ఉన్నాయి. వాళ్ళ దగ్గర భూమి ఉందంటే భూమి లేదు. అటువంటి వాళ్ళకి అటువంటి పద్ధతిలో ఇచ్చేసి భూమి నా దగ్గర ఉంది, ఇంతకు ముందు దాన్ని అనుభవించిన దానికి సంబంధించిన మాన్యువల్ పార్టీ కానీ ఈ సేవ పానీలు కానీ తీసుకున్నా, బ్యాంకులో అప్పు తీసుకున్నా, ఇవాళ అది రికార్డు లేకుండా పోవటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దీని మీద ఎవరు ఏంటి అనే దానికి వస్తే నిజంగానే మరి ఆ ధరణి దాంట్లో మరి ఏమి తేడాలు వచ్చిందో నాకు అర్థం కానటువంటిది.